Hi everyone, welcome to Wealthy Wallet Hub. ఈ రోజు వీడియోలో ముఖ్యంగా పిల్లలకు చిన్న వయసులోనే ఆర్థిక విద్య నేర్పించే 6 సరైన మార్గాలు మీకోసం. మొదటిగా ఆర్థిక లక్ష్యాలు, బడ్జెట్. పిల్లలకు తల్లిదండ్రులు బహుమతిగా నగదు ఇస్తూ ఉంటారు. ఇందులో ఎక్కువ మొత్తాన్ని పొదుపు చేయమని పిల్లలను ప్రోత్సహించాలి. ముఖ్యంగా కొంత మొత్తాన్ని ప్రతి నెల బ్యాంక్లో ఆర్డీ చేయించవచ్చు. ఇది మీ పిల్లలకు పెట్టుబడి, దానిపై వచ్చే రాబడి గురించి ఆలోచన వచ్చేలా చేస్తుంది. మీరు వారికి మార్గనిర్దేశం చేస్తూనే వారి పెట్టుబడులను స్వతంత్రంగా నిర్వహించేలా చేయాలి. రెండవది చక్రవడ్డీ, compound interest. తల్లిదండ్రులు పిల్లలకు చక్రవడ్డీ గురించి తప్పక తెలియజేయాలి. దీర్ఘకాలం పొదుపు చేయడం వల్ల వడ్డీపై వడ్డీ వస్తుందని పెద్దలకు తెలుసు. ఈ విషయాన్ని పిల్లలకు కూడా అర్థమయ్యేలా చెప్పాలి. ఉదాహరణకు మీ పిల్లలకు 10 రూపాయలు ఇచ్చి ప్రతి వారం 10% పెంచుతామని చెబితే వారు దాన్ని ఎంత కాలంలో 100 చేయొచ్చు అనే ఆలోచనలు చేస్తారు. ఏ పెట్టుబడి సురక్షితం, ఎందులో సురక్షితం, ఎంత వడ్డీ వస్తుందో కూడా మీరు క్లియర్గా చెప్పాలి. మూడవది కష్టానికి ప్రతిఫలం. మీ పిల్లలకు మీ మోటార్ సైకిలు, కారు కడగడం లాంటి చిన్న చిన్న పనులు చెప్పాలి. దీనికి గాను అదనపు పాకెట్ మనీ ఇవ్వచ్చు. దీనివల్ల ఇంటి పనుల్లో పిల్లలు సాయం చేయడంతో పాటు కష్టపడి పనిచేస్తే డబ్బు వస్తుంది అని చిన్న వయసులోనే వారికి ఒక అవగాహన వస్తుంది. అలా కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బును ఎలా పొదుపు చేయాలో వారికి నేర్పాలి. ఇలాంటి వారు యుక్త వయసు నాటికి ఆర్థిక విషయాలను మెరుగ్గా నిర్వహిస్తారు. నాలుగవది అవసరాలు, వాంట్స్. పిల్లలకు అవసరాలు, కోరికలుకు మధ్య తేడాను వివరించాలి. ఆహారం, బట్టలు, నివాసం, ఔషధాలు వంటి ప్రాథమిక అవసరాల కోసం చేసే ఖర్చులు తప్పనిసరి అని చెప్పాలి. సెలవుల్లో ప్రయాణాలు, విలువైన వస్తువుల కొనుగోలు, వినోదాలు వంటివి అవసరాలు కాదు, కోరికలని వివరించాలి. ప్రాథమిక అవసరాలు తీరిన తర్వాత మాత్రమే కోరికల గురించి ఆలోచించాలనే విషయాన్ని పిల్లలకు చిన్నప్పుడే చెప్పి ఖర్చుల విషయంలో అవగాహన వచ్చేలా చేయాలి. ఇక ఐదవది ఒక డైరీ రాయమని చెప్పడం. మీరు పిల్లలకు ఇచ్చిన పాకెట్ మనీని, దాంతో వారు చేసే ప్రతి ఖర్చును ఒక డైరీలో రాయమని చెప్పాలి. ఇలా ఖర్చులు, పొందిన నగదు డైరీలో రికార్డ్ అయితే పిల్లలకు ఆర్థిక బాధ్యత అనేది తప్పక తెలుస్తుంది. డైరీ రాసే అలవాటు వల్ల పిల్లల్లో ఆర్థిక క్రమశిక్షణ కూడా అలవడుతుంది. ఇక ముఖ్యమైనది ఆరవ మార్గం, పథకాలపై అవగాహన. Stocks, mutual funds, PPF, SSY, FD, RD వంటి పొదుపు పథకాలపై పిల్లలకు చిన్నప్పటి నుంచి అవగాహన కల్పించండి. ఏ వయసులో ఎలాంటి పెట్టుబడి పథకం అవసరమో వారికి వివరించండి. ఇలా చెప్పడం వల్ల పొదుపు పథకాలపై పిల్లలు చిన్న వయసు నుంచే ఒక అవగాహనకు వస్తారు. ఇటువంటి ముఖ్యమైన ఆర్థిక పాఠాలను మీ పిల్లలకు చిన్న వయసు నుంచే నేర్పితే వాళ్ళు భవిష్యత్తులో ఆర్థికంగాను స్వతంత్రంగాను ఎదగగలుగుతారు. మీ పిల్లల భవిష్యత్తును మెరుగుపరిచే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన Wealthy Wallet Hub ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను మీ లోకేష్, సైనింగ్ ఆఫ్.